మనసారా దేవుని ఆరాధన చేద్దాం. హల్లెలూయా, హల్లెలూయా, హల్లెలూయా. నీ దయలో నేనున్నా ఇంతకాలం, నీ కృపలో దాచినావు గతకాలం. పాడదాం. నీ దయలో నేనున్నా ఇంతకాలం, నీ కృపలో దాచినావు గతకాలం. నీ దయలేనిదే నేనేమవుదును, నీ దయలేనిదే నేనేమవుదును తెలియదయ్యా. నీ దయలో నేనున్నా ఇంతకాలం. చప్పట్లు కొడదాం, చప్పట్లు. నీ కృపలో దాచినావు గతకాలం, నీ దయలో నేనున్నా ఇంతకాలం, నీ కృపలో దాచినావు గతకాలం.
తల్లిదండ్రులు
చూపిస్తారు ప్రేమను ఇలలో చేయాలని ఆశిస్తారు, అందనంత గొప్పవారిగా.
ఎనలేని
తల్లిదండ్రులు చూపిస్తారు ఎనలేని ప్రేమను ఇలలో చేయాలని ఆశిస్తారు, అందనంత గొప్పవారిగా. నీ దయ ఉంటే వారు కాగలరు అధిపతులుగా, నీ దయ లేకపోతే ఇలలో బ్రతుకుట జరుగునా. నీ సిలువ నీడలోనే నన్ను దాచి ఉంచావని, నా శేష జీవితాన్ని నీతోనే గడపాలని, నీ దయలో నేనున్నా ఇంతకాలం. చప్పట్లు కొడదాం. నీ కృపలో దాచినావు గతకాలం, నీ దయలో నేనున్నా ఇంతకాలం, నీ కృపలో దాచినావు గతకాలం. నేల రాలి నా ప్రాణాన్ని లేపి నన్ను నిలిపావు, అపవాది కోరలకు అంటకుండా దాచావు. నేల రాలి నా ప్రాణాన్ని లేపి నన్ను నిలిపావు, అపవాది కోరలకు అంటకుండా దాచావు.
నీడలే
నాకాశ్రయ దుర్గము, ఏ కీడు నా దరికి రాకుండా నీ కృపను
తోడుంచుమా.
నీ పాదాల చెంతనే నే పరవశించాలని, నా ఉన్నంత వరకు
నీ ప్రేమ పొందాలని,
నీ దయలో నేనున్నా ఇంతకాలం, నీ కృపలో దాచినావు గతకాలం. మనసార పాడదాం. నీ దయలో నేనున్నా ఇంతకాలం,
నీ కృపలో దాచిన
నీ మాట చాలయ్యా. కాలం. నీ మాట చాలయ్యా, నీ చూపు చాలయ్యా, నీ తోడు చాలయ్యా, నీ నీడ చాలయ్యా. నీ మాట చాలయ్యా, నీ చూపు చాలయ్యా, నీ తోడు చాలయ్యా, నీ నీడ చాలయ్యా.
నీ
ఉంటే నాకు చాలు యేసయ్యా, నీ వెంటే నేను అందరు చప్పట్లు కొడుతూ మనసార ప్రభు నామన ఆరాధన చేద్దాం.
ఉంటానే. ఉంటే నాకు
చాలు యేసయ్యా, నీ వెంటే నేను బ్రతుకునావ పగిలినా, బ్రతుకునావ పగిలినా, కడలి పాలైనను, అలలు ముంచి వేసిన, ఆశలు అనగారినా, బ్రతుకునావా పగిలినా, కడలి పాలైనను, అలలు ముంచి వేసిన, ఆశలు అనగారి.
ఉంటా.
అందరు స్వరమెత్తి, నీ మాట చాలయ్యా, నీ మాట చాలయ్యా. అవును ప్రభా, నాకు నీ మాట చాలయ్యా, నీ చూపు చాలు ప్రభా, నీ నీడ చాలయ్యా, నీ మాట చాలయ్యా, నీ చూపు చాలయ్యా, నీ తోడు చాలయ్యా,
నీ చూపు చాలయ్యా, నీ తోడు చాలయ్యా, నీ నీడ చాలయ్యా, నీ నీ నీడ చాలయ్యా,
నీ ఉంటే నాకు చాలు యా, నీ వెంటే నేను
యేసయ్యా, ఉంటానేసయ్యా.
నీ ఉంటే నాకు చాలు యేసయ్యా, నీ వెంటే నేను ఉంటానేస. నీ మాట చాలయ్యా, నీ మాట చాలయ్యా. అందరు గట్టిగా, నీ చూపు చాలయ్యా, నీ తోడు చాలయ్యా, నీ నీడ చాలయ్యా. ఆమేన్. నీ మాట చాలయ్యా, నీ చూపు చాలయ్యా, నీ తోడు చాలయ్యా, నీ నీడ చాలయ్యా. నీ మాట చాలయ్యా, నీ చూపు చాలయ్యా, నీ తోడు చాలయ్యా, నీ నీడ చాలయ్యా. పాడవే. నీ మాట చాలయ్యా, నీ చూపు చాలయ్యా, నీ తోడు చాలయ్యా, నీ నీడ చాలయ్యా. నీ మాట చాలయ్యా, నీ చూపు చాలయ్యా, నీ తోడు చాలయ్యా, నీ నీడ చాలయ్యా.
ఎన్ని
బాధలున్నను ఇబ్బందులేదు రైనను, ఎంత కష్టమొచ్చినా
ఇబ్బందులు ఎంత కష్టము వచ్చినా నిష్ఠూరమై
నిష్ఠూరమైనను. అందరూ స్వరమెత్తేసయ్యా, ఎన్ని బాధలున్నా, ఎన్ని కష్టాలున్నా, ఎన్ని ఇబ్బందులు వచ్చినా నీ మాట నాకు చాలు ప్రభువా, నీ చూపు నాకు చాలయ్యా, నీ తోడు నాకు చాలు ప్రభువా, నీ నీడ నాకు చాలయ్యా.
ఎన్ని బాధలు ఇబ్బందులు ఎంత కష్టము వచ్చినా
నీతో ఉంటామేసయ్యా, నీతో నడుస్తామేసయ్యా. పరలోక రాజ్యం వరకు మమ్మల్ని నడిపించిన ఆయన ఏసయ్యా నీకే స్తోత్రాలు నాయన.
నీ మాట చాలయ్యా, నీ చూపు చాలయ్యా, నీ తోడు చాలయ్యా, నీ నీడ చాలయ్యా, నీ మాట చాలయ్యా,
చాలయ్యా, చాలయ్యా, నీ తోడు చాలయ్యా, నీ నీడ చాలయ్యా, నీ మాట చాలయ్యా, నీ చూపు చాలయ్యా, నీ తోడు చాలయ్యా, నీ నీడ చాలయ్యా.
చాలయ్యా, నీ తోడు చాలయ్యా, నీ
ప్రార్థన చేసుకుందాం. గతించిన 2025వ సంవత్సరంలో దేవుని కొరకు నువ్వు ఎలా బ్రతికేవన్నది ఒకసారి ఆలోచించు.
స్తోత్రం,
దేవుడు నీ జీవితంలో ఎన్ని అద్భుతాలు జరిగించారో ఆలోచించు.
స్తోత్రం.
ఆయన ఎప్పుడు నిన్ను విడిచిపెట్టలేదే.
హల్లెలూయా, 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 హల్లెలూయా,
ఆయన నీ కన్నీరును తుడిచి నీ వ్యాధి బాధలలో తోడుగా ఉండి ప్రతి విషయంలో కృపను విస్తరింపజేస్తున్నాడు.
హల్లెలూయా,
ఆ దేవుని పట్ల నువ్వు నీ కుటుంబం ఎలా ఉన్నారు?
యేసయ్యా స్తోత్రం, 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 స్తోత్రం,
నువ్వు నీ భర్త, నువ్వు నీ భార్య, నువ్వు నీ పిల్లలు దేవునిచ్చినటువంటి సంఘంలో నువ్వు ఎలా ఎదుగుతున్నావు?
హల్లెలూయా, హల్లెలూయా, స్తోత్రం, స్తోత్రం, స్తోత్రం.
దేవుని ప్రేమను రుచి చూపిస్తున్నావా అందరికీ? దేవుని ప్రేమను పంచగలుగుతున్నావా?
యేసయ్యానికి
దేవుని యొక్క సన్నిధానాన్ని దొంగిలించి నీ పనిలోనే నిమగ్నమైపోయావా?
వందనాలు, వందనాలు.
ఒకసారి మనం పరిశీలన చేసుకుందాం.
హల్లెలూయా, హల్లెలూయా, హల్లెలూయా.
ఈ నూతన సంవత్సరంలో ప్రభువు మనకిచ్చినటువంటి ఈ దినములో దేవుని దగ్గర ఒక తీర్మానం తీసుకుందాం.
స్తోత్రం, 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 స్తోత్రం.
ప్రభువా, ఈ సంవత్సరం అంతటా నీ కొరకు బ్రతుకుతానయ్యా, నీ కొరకు నేను జీవిస్తానయ్యా, నా కుటుంబాన్ని మార్చుకుంటాను ప్రభువా, నీ వాక్కు ద్వారా నాతో మాట్లాడండి అయ్యా.
హల్లెలూయా, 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 హల్లెలూయా,
ఇదిగో ఈ ప్రాంతవాసులందరినీ మాట్లాడండి అయ్యా, ఈ ప్రాంతవాసులందరినీ మార్చండి అయ్యా, అందరూ నీ సన్నిధానికి వచ్చినట్లుగా సహాయం చేయండి.
స్తోత్రం, స్తోత్రం, స్తోత్రం.
చిన్న ప్రార్థన చేసుకుందాం. చిన్న ప్రార్థన. దేవుడు మన స్తుతి ఆరాధన అంగీకరించి తన వాక్కు ద్వారా మనందరితో సూటిగా తేటగా మాట్లాడుతున్న మన దేవునికి ప్రార్థన చేసుకుందాం. పాస్టర్ గారు చిన్న ప్రార్థన చేస్తారు.
స్తోత్రం నాయన, స్తోత్రములు, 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 స్తోత్రములు నా తండ్రి.
హల్లెలూయా, హల్లెలూయా, హల్లెలూయా.
మహాపరిశుద్ధ ప్రేమ కలిగిన యేసయ్యా, నీ ఘనమైన నామానికి వందనాలు చెల్లిస్తున్నాం నా తండ్రి.
యేసయ్యానికే స్తోత్రాలు, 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 స్తోత్రాలు.
అయ్యా, గతించిన సంవత్సరం అంతా ప్రభువా నీ కృపలో మమ్మల్ని కాచావు నా తండ్రి, నీకు వందనాలు.
కాచవయానికే స్తోత్రం.
ఇదిగో నాయన, మరి యొక్క నూతన సంవత్సరంలో ప్రభువా, ఇదిగో నా తండ్రి జనవరి మాసంలో నాయన 14వ తేదీ వరకు ప్రభువా నీ కృపలో మమ్మల్ని ఎంతగానో కాచినందుకు దాచినందుకు నీకు స్తోత్రాలు చెల్లిస్తూ ఉన్నాం.
ఏస్ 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 ఏస్. వందనాలయ్యా, వందనాలయ్యా, వందనాలయ్యా.
అయ్యా, ఈ సమయం చూడక ఎంతో మంది నశించిపోయిన వారు, మరణ పడకలను చేరిన వారు ఉన్నారు తండ్రి.
ఏసు రక్తం, ఏసు రక్తం, ఏసు రక్తం, ఏసు రక్తం.
అయ్యా, అటు స్థితిలో మేము లేము కానీ ప్రభా, అయ్యా నిన్ను స్తుతించడానికి, నిన్ను ఆరాధించడానికి ప్రభా నాయనా నీ సన్నిధిలో మమ్మల్ని సజీవులుగా ఉంచినందుకే నీకు వందనాలు చెల్లిస్తూ ఉన్నాం అయ్యా.
ఆమేన్, ఆమేన్. అవును తండ్రి, నీకే స్తోత్రం, స్తోత్రాలు.
ఇంతవరకు నాయన పాటల ద్వారా ఆరాధన నీ నామాన్ని మహింపరిచినాం.
Yes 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 yes
ఇదిగో నా తండ్రి వాక్య ధ్యానంలోనికి వెళ్ళుచూ ఉండగా అయ్యా నీ దాసుని అభిషేకించి ప్రభా నాయన మా అందరికీ ప్రభా కావలసిన ఆత్మీయ ఆహారంను మీరు అనుగ్రహించండి.
ఏసయ్యా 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 ఏసయ్యా,
మా అందరితో సూటిగా తేటగా మాట్లాడండి ప్రభా. వినగల చెవులు గ్రహించగల హృదయం ప్రతి ఒక్కరికి నాయన దయచేయమని నీ కృపా కాపుదల ప్రభా నాయన మా మధ్య నుంచి నడిపించండి.
మాట్లాడండి, మమ్మల్ని దర్శించండి. గ్రామ ప్రాంత వాసుల కొరకు స్తోత్రం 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 స్తోత్రం.
ఈ గ్రామాన్ని గ్రామ ప్రజల్ని మీరు మార్చండి, సరిచేయండి అయ్యా.
సరిచేయండి.
ప్రతి ఒక్క బిడ్డను నాయన నీ సన్నిధిలో నీ సంఘంలో చేర్చండి ప్రభా. నీకు స్తోత్రాలు చెల్లిస్తూ ఉన్నాం అయ్యా.
హల్లెలూయా
చేరి ఉన్న ప్రతి బిడ్డను మీరు దీవించండి. బలహీనంగా ఉన్న ప్రతి ఒక్కరిని మీరు బలపరచమని, ఆరోగ్యం నుంచి శక్తినిచ్చిన ఆయన నీ కృపను కాపుదలని ప్రతి ఒక్కరికి దయచేయమని యేసు పరిశుద్ధ నామమును బట్టి అడిగి వేడుకుంటున్నాను నా పరమ తండ్రి.
హల్లెలూయా యేసయ్యా. ఆమేన్. దేవుడు మన స్తుతి ఆరాధన అంగీకరించి తన వాక్కు ధర్మనందరితో సూటిగా తేటగా మాట్లాడుతున్న మన దేవునికి రెండు చేతులు ఆకాశం పైకి ఎత్తి చప్పట్లు కొడుతూ ప్రభు నామమును ఘనమహిమపరుద్దాం.
హల్లెలూయా, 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 హల్లెలూయా,
హల్లెలూయా, హలో చెప్పాలి. హల్లెలూయా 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 హల్లెలూయా.
హల్లెలూయా, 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 హల్లెలూయా.
అందరూ క్రమంగా కూర్చుందాం, క్రమంగా కూర్చుందాం, క్రమంగా కూర్చుందాం. ఆపేయి.